గురవారెడ్డి మందపాడు
ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎలా ఉంది ఇప్పుడు జగన్ వచ్చాక?
సూపర్, గెలుస్తాడు.
గెలుస్తాడా? ఎందుకని గెలవాలనుకుంటున్నావు?
నాకు ఇల్లు ఇచ్చాడు, ఇల్లు లేదు, నాకు ఇల్లు ఇచ్చాడయ్యా.
ఇంకేమి ఇచ్చాడు?
ఇంకా నాకేం ఇల్లేదు, అయినా కానీ వెంటనే సార్ గారు బాగుంది. యాడ్లు యార్డు పని నేను మిర్చి యార్డ్.
మరి ఇప్పుడు ఈ చంద్రబాబు pawan kalyan కలిసి పోటీ చేస్తున్నారు కదా,
అది ఎవడొచ్చినా వెళ్ళిపోవడమే, ఆ
మరి పవన్
ఆ తుఫానికి వెళ్ళిపోవడమే, ఇది నిజం.
ఓకే okay thank you. Hi.
అన్నొచ్చాడు, వస్తానన్నాడు, కోరిక నెరవేరుస్తాడు.
వచ్చాడా?
మళ్ళీ కాబోయే సీఎం అన్న తప్పకుండా చూసాము, ఆనందించాము.
చూసారా జగన్మోహన్ రెడ్డి గారిని? ఎలా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి అందరూ కుటుంబాల నింపే దీపం వల్లే ఉన్నాడు.
ఇంతకుముందు ఎప్పుడైనా చూసారు జగన్ గారిని అంత దగ్గరగా?
ఇంతకు ముందు మామూలుగా టీవీలో చూసాము, ఇప్పుడైతే లైవ్లో రియల్గా చూసాము అన్ననే.
ఎలా అనిపిస్తుంది ఆ ఫీల్? ఎలా అనిపిస్తుంది మీకు?
అన్నను పట్టుకొని గట్టిగా హగ్ చేసుకొని ఆడవాళ్ళ మళ్ళీ నువ్వే సీఎం కావాలన్నా అని అనాలనిపిస్తుంది మాకు.
ఏంటి అసలు అంత ఇష్టం ఏంటి జగన్మోహన్ రెడ్డి అంటే?
అన్న ప్రతి ఇంట్లో దీపం వెలిగించాడు. ఉద్యోగాలు, పథకాలు, ఇంకా అనేకమైన ఎన్నో చేశాడు అన్నయ్య. ఈ అన్నయ్య కోసమే ఈ ప్రభంజనం మొత్తం.
జనాలు డబ్బులు ఇస్తే వస్తున్నారు అనేసి అంటున్నారు కదా.
లేదు, డబ్బు కోసం చేసే యాత్ర కాదు ఇది, అభిమానం కొద్దీ ఆ ఆ వ్యక్తి మళ్ళీ సీఎం కావాలని ఇదంతా ఈ యాత్ర. ఓకే,
మరి ఇప్పుడు చంద్రబాబు pawan kalyan కలిసి పోటీ చేస్తున్నారు కదా,
వాళ్ళు ఎంతమంది పోటీలున్నా పులిబిడ్డ పులిబిడ్డే, కాబోయే సీఎం జగనన్న, మా జగనన్న, మా జగనన్న.
భయప భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేసి అంటున్నారు.
లేదు, జగనన్న అంటే అందరికీ ఎలుగులు నింపే దీపం అని ప్రతి ఒక్క చిన్నపిల్లోడి నుంచి పెద్దోళ్ళ వరకు క్లియర్ అయింది, క్లారిటీ అయింది. కాబోయే సీఎం జగనన్న.
మరి చంద్రబాబు వస్తే వీటికంటే ఎక్కువ పథకాలు అందజేస్తాను అనేసి అంటున్నారు.
లేదు, అస్సలు పెట్టడు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అందరూ కొంచెం అంటే ఇబ్బంది పడ్డారు, తిండికి, గేదెలకు గడ్డి కూడా లేదు. అలాంటి సీఎంని ఎవరు కోరుకోరు కాబట్టి జగనన్న వచ్చినాక ఇళ్ల ముందు కూడా గడ్డి ఉంది.
మరి వాలంటీర్ల వల్ల ఉపయోగం ఏంటంటారు?
వాలంటీర్ వల్ల వాలంటీర్ వల్ల ప్రతి ఒక్కళ్ళు ఆఫీసులకు వెళ్లకుండా మరి వేరే వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోకుండా ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. రైస్ అయితే ఏంటి, పెన్షన్లు అయితే ఏంటి, ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. అందుకనే జగనన్న కావాలని కోరుకుంటున్నాం. Okay, thank you.
Me name ఏంటి అన్న? ఒక నిమిషం, ఎక్కడి నుంచి వస్తున్నారు?
శ్రీలక్ష్మి, గొల్లపాలెం పక్కనే.
ఎలా ఉంది మరి జగన్ వచ్చాక?
మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు. మాకు జగన్ అంటే చాలా ఇష్టం, అభిమానంతో వచ్చాం మేము ఇక్కడికి.
చూసారా మరి జగన్మోహన్ రెడ్డి గారిని?
చూసాం, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాం మేము.
ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నారు. మా అన్న ఎలా ఉంటారు అంతకన్నా బాగుంటారు.
అంటే ఫస్ట్ టైం ఆ చూడటం జగన్మోహన్ రెడ్డి గారిని?
ఫస్ట్ టైం ఇదే, ఫస్ట్ టైం దగ్గర నుంచి చూసాం, ఇప్పుడే వ్యాన్ లో చూసాం మేము.
ఫస్ట్ టైం. అంటే దగ్గర నుంచి చూసారా? ఎలా అనిపించింది ఆ ఫీల్? ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా అంటే అసలు చెప్పుకోలేనంత హ్యాపీ ఫీల్ అది.
ఎలా ఉన్నాడు?
చాలా బాగుంటాడు, మా అన్నలా ఉంటాడు, కింగ్ లా ఉంటాడు అంతే.
కింగ్ లా ఉంటాడు. మరేంటి ఐదేళ్ల పాలన ఏ విధంగా ఉంది? నెక్స్ట్ ఎవరు వస్తున్నారని అనుకుంటున్నారు?
మా అన్నే వస్తాడు అంతే, కన్ఫర్మ్ జగనే.
జగనే. ఎందుకని రావాలంటారు ఈసారి?
ఎందుకంటే తెలియట్లేదా ఎలా పాలించారు? ఇప్పుడు మా అన్న ఎలా ఉందో చూసారు కదా, పక్కా ఇల్లు, వాలంటీర్లు, అంతకుముందు ఇంత ఫెసిలిటీస్ ఉన్నాయా?
పరిపాలన ఎలా చేశాడు తెలియట్లేదా అన్న?
ఏం కావాలన్నా ముసలోళ్ళన్నా పెద్దోళ్ళన్నా అన్ని వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు చూసుకోవాలి. కానీ ఇప్పుడు మా వాలంటీర్ని పెట్టి మా అన్న అన్ని మాకు ఇంటి దగ్గరికి తెచ్చి ఇస్తున్నాడు. మేము దేనికి కూడా ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు. ప్రతిదీ మేము సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఇక్కడ తిరిగి తెచ్చుకునేవాళ్ళం. మా అన్న మాకు అన్ని ఇంటికి తెచ్చిచ్చాడు. మేము ఒక్క దానికోసం వెళ్ళి ఎక్కడ నుంచోవాల్సిన అవసరమే లేదు, మాకు అన్ని తెచ్చిచ్చాడు మా జగనన్న.
ఏంటి ఇన్ని పథకాలు ఇవ్వటం వల్ల, ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇవ్వటం వల్ల ఉపయోగం ఏంటంటారు?
ఉపయోగం ఏంటంటే ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారన్న, సపోజ్ వాళ్ళు అన్ని చోట్ల తిరిగి మనలాగా తెచ్చుకోలేరు కదా. మనం అంటే వెళ్ళి తెచ్చుకుంటాం, వాళ్ళు తెచ్చుకోలేరు కదా. వాళ్ళ కోసం ఎవరు కష్టపడకూడదు, అందరికి ఇంటి దగ్గరికే కావాలి రావాలి అని చెప్పి మా జగనన్న చేశారు.
మరి వాలంటీర్ల వల్ల ఉపయోగమే లేదనేసి అంటున్నారు కదా చంద్రబాబు చంద్రబాబు pawan kalyan చెప్తున్నారు.
వాళ్ళు మాట్లాడారు కదా అన్న, సపో వాళ్ళ పాలనలో ఉంది. ప్రతి ఒక్కళ్ళు తిరగడం తప్ప ఏం జరిగింది? ఇప్పుడు చూడండి, ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు బాగుంది, అప్పుడు కాదు. ఇప్పుడు మా జగనన్న అన్ని చేస్తున్నాడు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా, నేను వస్తే వాలంటీర్లు తీసేస్తా అనేసి అంటున్నాడు.
తీసేస్తే ఏముంటది?
అసలు ఆయన వస్తేనే వాళ్ళని తీసేయడానికి.
కష్టాలేగా.
అర్థం కాలేదు.
ఆయన చంద్రబాబు నాయుడు గారు వస్తేనే కదా ఈ జగన్ ని వాలంటీర్ని తీసేయడానికి.
అంటే జగనే వస్తాడా ఈసారి కూడా?
అంతే,
అంతే జగన్ గారు.
జగనే.
one seventy by one seventy కొట్టే వాళ్ళే లేరు మా జగనన్నే అంతే.
మరి ఇప్పుడు pawan kalyan సంగతి ఏంటంటారు?
అన్నా అసలు రాడు.
చంద్రబాబుని pawan kalyan చూసి జగన్ గారు భయపడుతున్నారు అంటున్నారు.
అనొచ్చా లేదో తెలీదు. సింహం ఎక్కడైనా సింగిల్ గా గెలుస్తుంది. సింహం సింగిల్ గా వచ్చింది, సింగిల్ గానే గెలిచింది. ఎవరు లాగా కలిసి రాదు.